గ్రహణ సమయంలో రోకళ్లు నిలబడతాయని పెద్దలు బలంగా నమ్మేవారు. గ్రహణం యొక్క పట్టు విడుపు సమయాలను రోకళ్ల ఆధారంగా తెలుసుకోవచ్చునని పూర్వీకులు భావించేవారు. తరతరాలుగా ఈ నమ్మకం ఉండడంతో గ్రహణంలో తెలుగునాట చాలామంది ఇప్పటికీ రోకళ్ళు నిలబెడుతూ ఉంటారు. ఇత్తడి పళ్ళెల్లో నీళ్లు పోసి రోకల్ని నిటారుగా నిలబెడతారు. సంపూర్ణ చంద్రగ్రహణం ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజు ఏర్పడుతోంది. ప్రారంభ సమయం రాత్రి 9 గంటల 55 నిమిషాలకు కాగా మధ్యకాలం 11 గంటల 41 నిమిషాలకు, అంత్యకాలం రాత్రి 1:26 నిమిషాల వరకు ఉంది. ప్రారంభ సమయం నుంచి అంత్య సమయం వరకు ఎప్పుడైనా ముసలం అంటే రోకల్ని ఇత్తడి పళ్ళల్లో ఉంచి పళ్ళాన్ని నీటితో నింపి ఈ యొక్క ప్రయోగాన్ని చేయవచ్చు. మనకి సమాచార వ్యవస్థ అంతగా లేనటువంటి సమయంలో గ్రహణం పట్టు విడుపు సమయాలను తెలుసుకోవడం కోసం నీరు పోసి ఇత్తడి పళ్ళెల్లో రోకల్ని తూర్పు దిశగా నిలబెడితే అది గ్రహణం పట్టేటువంటి సమయంలో నిలబెడుతుంది. అప్పుడు గ్రహణం పట్టిందని ప్రజలు తెలుసుకునేవారు. తిరిగి రోకలి కింద పడిపోతే గ్రహణం విడిపోయిందని భావించేవారు. ఈ గ్రహణ సమయంలో సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే రేఖపై వచ్చినప్పుడు సూర్యచంద్రుల మధ్య ఉండేటువంటి గురుత్వాకర్షణ శక్తి ఒకటవుతుంది. అది భూమిని విపరీతంగా ఆకర్షిస్తుంది. Subscribe Chaganti Malathi Telugu.